Hi friends, P G న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, మన ఛానల్లో కామెంట్ అయితే రావడం జరిగింది. మరి మన సబ్స్క్రైబర్లో ఒకరై ఉంటారు. వారికి తప్పకుండా మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరూ మనం సహాయం చేద్దాం మన వీలైనంత వరకు. మరి వాళ్ళ కామెంట్ రాసినారు, చదివిన వాళ్ళు చదువచ్చిన వాళ్ళు చదవండి, మిగతా వాళ్ళకైతే నేను చదువుతున్నాను చూడండి. నమస్తే అన్న, పండుగ రోజున పర్సు పోయిందన్న, కొంచెం వీడియో చేసి పెట్టండి అన్న. అందులో మా బతాకాలు, ఫ్యామిలీ బతాకాలు రెండు వందల దినార్లు ఉన్నాయి. అంటే రెండు వందలని రాశారు ఇక్కడ, రెండు వందల దినార్లు ఉంటాయి అక్కడ, మన రెండు వందల రూపాయలు అయితే ఉండదు కదా. రెండు వందల డబ్బులు పోయినా పర్వాలేదు అన్న, అవి అందులో ఉన్నాయి అన్న, ప్లీజ్ అన్న వీడియో చేసి పెట్టండి అన్న అంటూ కామెంట్ చేశారు. దయచేసి మీలో ఎవరికన్నా పర్సు పోయిండి దొరికి ఉన్నా లేక దాని గురించి ఎవరన్నా పోగొట్టుకున్నారని తెలిసి ఉన్నా దయచేసి ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, మేము కాంటాక్ట్ చేసి మీకు వాళ్ళకి మధ్య కాంటాక్ట్ అయితే ఏర్పాటు చేస్తాను. అలాగే మీలో తెలియని ఎవరికన్నా పది మందికి షేర్ చేయండి. మీకు తెలియకున్నా ఈ వీడియోని షేర్ చేసిన దానివల్ల కొంతమందికి రీచ్ అయ్యి ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు తిరిగి ఇచ్చే అవకాశం కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. కువైట్లో ఇది క్రిస్మస్ పండుగ అంటే మనందరికీ తెలిసిందే, చాలా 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 బాగా జరుపుతారు. అందులో ఎక్కడో పొరపాటు అయిపోయింది. మరి మీరు సాయం చేస్తారని మన ఛానల్ తరపున కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you, thank you, thank you so much.